ఒక చిన్న సరస్సులో చాలా చేపలు ఉండేవి. ఆ సరస్సు పక్కనే ఓ పెద్ద చెట్టుపై ఓ కొంగ నివసించేది. కొంగ రోజు సరస్సు ఒడ్డున నడుస్తూ చేపలు పట్టుకొని తినేది. ఆ సరస్సులో కొన్ని చిన్న చేపలు, కొన్ని మధ్య తరహా చేపలు ఉండేవి. ఒకరోజు కొంగ మెల్లగా గమనించింది, ఆ సరస్సులో నీరు కొంచెం కొంచెంగా తగ్గుతోంది. అలానే సరస్సు పక్కనే కొంతమంది రైతులు మాట్లాడుకుంటున్నారు, ఈ సరస్సుని ఎండ వచ్చేసరికి ఎండబెట్టి నీటిని పొలాలకు మళ్ళిద్దామని అనుకుంటున్నారు. అదంతా విన్న కొంగ తలుచుకుంది, ఇక్కడ ఉన్న చేపలకి ఈ విషయం తెలిస్తే భయపడతాయి. ఈ అవకాశం ఉపయోగించుకొని నేను బాగా తినాలి అనుకుంది. తరువాత రోజున కొంగ సరస్సు వద్దకు వెళ్ళి బాధతో మాట్లాడుతూ చేపలతో చెప్పింది, ఈ సరస్సు త్వరలో ఎండిపోతుంది. నేను దయతో మీ అందరినీ మరో సరస్సుకి తరలిస్తాను. ఒక్కొక్కరిని నా నోట్లో వేసుకొని అక్కడ వదిలేస్తాను. ఆ మాటలు విని కొన్ని చేపలు కొంగ పైన నమ్మకంతో కొంగ నోట్లోకి వెళ్ళిపోయాయి. కానీ కొంగ వాటిని తీసుకెళ్ళి మధ్యలోనే తినేసేది. ఈ విధంగా రోజు కొన్ని చేపలు కొంగ నోట్లోకి వెళ్ళి మాయమవుతుండగా ఒక తెలివైన చేపకు అనుమానం వచ్చింది. అమ్మా, ఈ కొంగ చాలా బుద్ధిమంతురాలిలా నటిస్తుంది, కానీ నిజంగా కొంగ సద్భావంతో చేస్తుందా అని ఆలోచింది ఆలోచించింది. అంతే, ఆ చేప ఒక చిన్న గడ్డిని కొంగ నోట్లో ఉన్నప్పుడు పక్కన తగిలించింది. కొంగ దాన్ని గమనించక మళ్ళీ మధ్యలో దిగి చేపను తినడానికి ప్రయత్నించింది. కానీ ఆ గడ్డి పడిపోయింది. అదే సరస్సులో ఉన్న కొన్ని చేపలు దాన్ని గమనించి విషయం అర్థం చేసుకున్నాయి. తర్వాత అదే తెలివైన చేప మిగిలిన చేపలకి అర్థమయ్యేలా చెప్పింది. అన్ని చేపలు కలిసి కొంగని పట్టి చెరువులోంచి వెళ్ళగొట్టాయి. ఈ కథలో నీతి: తెలివి మరియు అనుమానం మనకు ప్రమాదాల నుండి రక్షణ కలిగించగలవు. ప్రతి ఒక్కరిని వెంటనే నమ్మకూడదు. అనుభవంతో పాటు బుద్ధిని ఉపయోగిస్తేనే మనల్ని మనం కాపాడుకోవచ్చు.